ఓకే ఎవరు మాట్లాడతారా తరఫున నాగేంద్ర నేను చెప్తున్నాను మేము ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నాము జనతా ప్రజలకు సరికిస్తాము స్టాక్స్ అన్నీ మేము ఎలాంటి కమిషన్లు బోసన్న గారికి ఇవ్వట్లేదు అని ముఖంగా తెలియజేస్తున్నాము ఎవరో ఆరోపణలు చేస్తున్నారు అందుకు ఇది నేరుగా మేము తెలియజేస్తున్నాము ోస్ అన్న అధ్యక్షుడు ఆయనతోనూ ఎటువంటి మాకు లావాదేవీలు లేవు ఏమున్నా మనం బిల్లుతో సరికిస్తాము బిల్లుతో మాకు అమౌంట్ అకౌంట్లో వేస్తున్నారు అక్కడి నుంచి జంటా బజార్లో వర్క్ చేసే వాళ్ళతో కానీ ఎవరితో కూడా కానీ మనం ఏమున్నా ఉంటే ఆర్డర్ తీసుకుంటాము నేరుకుపోతాము సరుకు ఇస్తాము విత్ బిల్లుతో ఇస్తాము విత్ బిల్లుతో మనము సరుకు డెలివరీ ఇస్తాము అంటే టీడీపీ నేతలు మాట్లాడింది వాస్తవాలు కాదంటారా అది వాళ్ళ విజ్ఞత రాజకీయానికి అతీతంగా మేము మా సర్వీస్ అంటే బోస్ అన్న వ్యాపారస్తులము వ్యాపారస్తులము సరికిస్తున్నాము సరికిస్తున్నాము అందరికంటే అన్న మీద అమ్మాయిలకు ఇంకా కొంచెం పర్సంటేజ్ తక్కువ వేసే ఇస్తున్నాం కానీ మేము వ్యాపారంగా వ్యాపారస్తులుగా ఉన్నాం కానీ రాజకీయంగా మాకు ఎలాంటి సంబంధం లేదు వాళ్ళు చేసిన ఆరోపణలు తప్పనేసి ఖండిస్తాను అది ఏ పార్టీ అనేది కాదు ఆరోపణ అనేది తప్పని ఖండిస్తాను సరికిస్తున్నాం డబ్బులు తీసుకుంటున్నాము తప్పితే ఎలాంటి సంబంధము లేదు రాజకీయంగా సరికిస్తున్నాము మా బిల్లులు ఇస్తున్నా మాకు అమౌంట్ ఇస్తున్నారు అసలు రాజకీయంగా మనకి ఎటువంటి సంబంధము లేదు కాబట్టి అది వాళ్ళ వాళ్ళ ఇష్టం మనకంటూ మనకేమి సరుకు ఆర్డర్ కావాలా ఏదో దానివల్ల మనము పది రూపాయలు సంపాదించుకుంటున్నాము మాకు సర్వ్ సేల్స్ అయ్యేదానికి ప్లేస్ మంచి ప్లేస్ కాబట్టి ఇప్పుడు మాకు రిలయన్స్ ప్లస్ మోర్ సూపర్ మార్కెట్లు ఇట్లా అవన్నీ దాంతో మాకు డిస్ట్రిబ్యూటర్ చాలా ఇబ్బందిగా ఉంది ఈరోజు మాకు జనతా బజార్ వల్ల మేము ప్రతి ఒక్కరు స్టాక్ అమ్ముకోగలుగుతున్నాము మా వల్ల మేము తక్కువ ఇచ్చి మేము జనతా బజార్ని అభివృద్ధి పరుస్తున్నాము కానీ ఆ జనతా బజార్ వల్ల మేము ఇది పొందుతున్నాం అనుకోదు కాకపోతే మనం ఏమున్నా సర్వ్ సప్లై ఇవ్వడము మాకు అకౌంట్లో డబ్బులు ఇవ్వడం ఎవరికి ఎవరికి ఇవ్వడం కానీ ఈవెన్ పది రూపాయలు అంటే కూడా ఎవరి చేతులు ఇవ్వరు ఏమున్నా బిల్ టూ బిల్లు పోయిందా డెలివరీ తీసుకున్నారా అమౌంట్ అకౌంట్లో వేస్తారు ఎవరికి రాండి మీకు డబ్బులు ఇస్తామని చెప్పరు ఓన్లీ ఒక హమాలిని తప్ప ఇంకెవ్వరికి ఆ జనతా బజార్లో బిల్లుతో తప్ప కానీ క్యాష్ ఎవరికి ఇవ్వరు అక్కడ వాళ్ళకి మనం ఏం లేవాదేవీ ఎవరు దిగడం లేదు వాళ్ళ పాటి వాళ్ళ ఉప్పని మా పాటికి మేము సరికిచ్చినామా నేర్చుకున్నామా మా పార్టీకి మేము జనతా బజార్ నుంచి ఎక్కడ ఎక్కడా లేవాదేవివాదేవి ఏమి లేవు కాబట్టి ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు అంతవరకునే మేము చెప్పగలుగుతాం ఇచ్చుకుంటాం ఎలక్షన్ జరపడము జరపకపోవడము అది వాళ్ళు ఇష్టం అది మాకు సంబంధం లేదు ఎందుకంటే మేము సరుకు సప్లై ఇచ్చాము మాకు ఎవరు ఉన్నా మేము ఇస్తాం అది బోసన్ ఉంటారా ఇంకోరు ఉంటారా మాకు కావాల్సిన సమస్య కావాలా మాకు రేపు ఇది ఆ జనతా బజార్ మాకు ఆధారాలు చూపిస్తూ ఉంది దాన్ని మనము పోగొట్టుకుంటే మాకు ఇబ్బంది ఎందుకంటే మాకు టార్గెట్లు ఉంటాయి మాకు సవ నెలకి ఇంత టార్గెట్ అని ఉంటుంది ఆ టార్గెట్ మేము రీచ్ కావాలంటే మాకు జనతా బదారులో మాకు సేల్స్ బాగుంటుంది ఈరోజు ఎంతో పెద్ద రిలయన్స్ పడినా కూడా ఈరోజు ప్రజలు కూడా అభిమానంతో జనతా బజార్లో వచ్చి కొంటున్నారు ఎందుకంటే తక్కువ రేట్లు తెస్తున్నామని అంటే మేము తక్కువ రేట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు మాకు ప్రజలకి తక్కువ రేట్తో సరుకు సప్లై చేస్తున్నారు వచ్చిన వినియోగదారులకి సరుకు తక్కువ రేటుతో చేస్తున్నారు పోయిన మంత్లో కూడా మమ్మల్ని అడిగినారు ఏమనేసి వన్ మంత్ మేము తక్కువ రేటుకి వెళ్తే మీరు కూడా మీరు ఎంత అనుకూలమైతే అంత తగ్గించి ఇవ్వండి ఓకే చేస్తాం మా మాకెంత ఎంత వస్తుందో దాంట్లో మేము తగ్గించి కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ జంటా బజారు బాగుండాలనే ఉద్దేశంతో కస్టమర్ ఇంకా పెరగాలనే ఉద్దేశంతో మేము అక్కడ రేట్లు కూడా తక్కువ ఇచ్చి మేము మార్జిన్ తగ్గించుకుని మేము వ్యాపారం చేసుకున్నాం ఏమి ఇక్కడ ఏ ఎటువంటి లేవలేదు ఏమున్నా బ్యాంక్ ఓన్లీ బిల్లు పోయిందా ఓన్లీ బ్యాంకే కానీ ఎవరికి చేతి క్యాష్ ఇచ్చేది ఇచ్చేది కూడా ఉండదు నూరు రూపాయలు కూడా బిల్లు ఇచ్చేసింది మన జనతా బజార్కి అది పక్కా దీంతో ఎవరికి స్టాఫ్తో మాకు సంబంధమే లేదు ఓన్లీ మనము మనం ఆర్డర్ ఇచ్చే వాళ్ళతో మాత్రమే మాట్లాడతాం ఏమన్న ఒకటి పేర్చుకున్నాం మా పాటికి మేము వచ్చేస్తాం అంతే జనతా బజార్లో జరిగిన విషయం ఉన్నది నేను చెప్పిన అది దానికి నేను ఏం చేయలేదు మా డిస్ట్రిబ్యూటర్స్ మేము ఇంతే పని మరి ఇంకేమీ లేదు కొంతమంది బయట నుంచి కూడా తెప్పించుకుంటారు ఏదన్నా బిల్లుతోనే జరుగుతుంది వితౌట్ బిల్లు నాట్ అలౌడ్ ఇన్ జనతా బజార్ ఓన్లీ బిల్లుతోనే ఏదన్నా ఉన్నాయి జనతా బజార్ సరికిచ్చేవరకునే మిగతా లోపల ఏదో మనకి సంబంధం లేని విషయాలు ఎవరికి ఎవరు మేము ఇవ్వడం లేదు बाहे मुदे सर बिल बिल बैंक अंत माँ लावादेवी अंत बाग முதல